I'm studying fifth class. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే యుగానికి అది ఉత్తరాయణం దక్షిణాయనం రెండిటి కలియాకే యుగం అని సంవత్సరం అని అంటారు. కావున సంవత్సరానికి ఆరంభం ఈ అది ఉగాది. ఇది చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి నాడు వస్తుంది. దీనితో మన తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది.
Three start.
My name is Smiley. I'm studying fourth class. క్రోధినామ సంవత్సరం అయిపోయి కొ- కొత్త ముప్పై తొమ్మిదివ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమయ్యింది. మొత్తం మన తెలుగు సంవత్సరాలు అరవై అరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ మొదటి ప్రభవనామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. దీనినే దీనినే షష్ఠి వర్ష చక్రం అంటారు.
My name is Sreeja. I'm studying fifth class. మన తెలుగు నెలలు పన్నెండు. అవి చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణం. ఒక మాసంలో రెండు పక్షాలు ఉంటాయి: శుక్లపక్షం, కృష్ణపక్షం.
Three.
My name is Soujanya. I'm studying fifth class. ప్రతి పక్షంలో పదిహేను తిథులు ఉంటాయి. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య.
My name is Sanjana. I'm studying fifth class. ప్రతి ప్రతి అమావాస్య తర్వాత ప్రతి అమావాస్య తర్వాత మాసం అనగా నెల మారుతుంది. అలాగే ఆరు ఋతువులు కలవు. ఒక్కొక్క ఋతువు రెండు నెలలు ఉంటుంది ఉంటుంది. ఋతువుల పేర్లు: వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ర ఋతువు, హేమంత ఋతువు, శిశిర.
Very good. Three start.
My name is Meenakshi. I'm studying fourth class. వసంత ఋతువు వచ్చింది, వసుధకు అందం తెచ్చింది, చెట్లు చిగురుస్తాయి. గ్రీష్మ ఋతువు వచ్చింది, ఎండలు మెండుగా తెచ్చింది. వర్ష ఋతువు వచ్చింది, వానలు బాగా తెచ్చింది. శరద్ర ఋతువు వచ్చింది, వెన్నెలు వెన్నెల బాగా కాసింది. హేమంత ఋతువు వచ్చింది, మంచు బిందువులు పరిచింది. శిశిర ఋతువు వచ్చింది, ఆకులన్నీ రాల్చింది.
అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.